నందాదేవి హిమాలయాల్లో రెండో ఎత్తైన శిఖరం, హిందువులకు అత్యంత పవిత్రమైన దేవత. కానీ ఈ మంచు కొండల మాటున ఒక భయంకరమైన రహస్యం దాగి ఉంది. అది ఒక న్యూక్లియర్ డివైస్. అవును, మీరు విన్నది నిజమే. కొన్ని దశాబ్దాల క్రితం అమెరికా గూఢచార సంస్థ సిఐఏ భారత ప్రభుత్వ సహకారంతో ఒక అణు పరికరాన్ని ఇక్కడకు తీసుకువచ్చింది. కాని ప్రకృతి ప్రకోపానికి అది మంచులో సమాధి అయిపోయింది. ఆ న్యూక్లియర్ డివైస్ కథేంటి? అది ఇప్పుడు ఎక్కడుంది? దానివల్ల మనకు ముప్పు ఉందా? ఈరోజు మనం హిమాలయాల్లో దాగి ఉన్న ఈ న్యూక్లియర్ డివైస్ రహస్యం గురించి తెలుసుకుందాం. అది పంతొమ్మిది వందల అరవైలలో కోల్డ్ వార్ జరుగుతున్న రోజులు. అమెరికా, సోవియట్ యూనియన్ మధ్య ఆధిపత్య పోరు నడుస్తోంది. అదే సమయంలో చైనా ఒక శక్తిగా ఎదుగుతోంది. పంతొమ్మిది వందల అరవై నాలుగులో చైనా తన మొదటి అణు బాంబును విజయవంతంగా పరీక్షించింది. ఇది అమెరికాకు, దానికి సరిహద్దు దేశమైన మన భారతదేశానికి కూడా పెద్ద తలనొప్పిగా మారింది. చైనా ఏం చేస్తోందో తెలుసుకోవడానికి అమెరికా సిఐఏ ఒక సాహసోపేతమైన ప్లాన్ వేసింది. అదే operation hat. ఈ మిషన్ యొక్క లక్ష్యం నందాదేవి శిఖరంపై ఒక శక్తివంతమైన గూఢచారి పరికరాన్ని అమర్చడం. దీని ద్వారా చైనాలోని అణు పరీక్షా కేంద్రం నుంచి వెలువడే రేడియో తరంగాలను పసిగట్టవచ్చు. ఈ పరికరానికి నిరంతరం విద్యుత్ అవసరం. అంత ఎత్తులో, అంత చలిలో బ్యాటరీలు పనిచేయవు. అందుకే సిఐఏ ఒక చిన్న అణు రియాక్టర్ను వాడాలని నిర్ణయించుకుంది. దాని పేరు స్నాప్ నైన్టీన్ సి. ఇందులో ఏడు ప్లూటోనియం క్యాప్సూల్స్ ఉన్నాయి. హిరోషిమా మీద వేసిన అణు బాంబులో ఉన్న ప్లూటోనియం కన్నా ఇది చాలా రెట్లు ఎక్కువ శక్తివంతమైనది. ఈ ప్లూటోనియం వేల సంవత్సరాల పాటు రేడియో ధార్మికతను వెదజల్లుతూనే ఉంటుంది. ఈ ప్రమాదకరమైన మిషన్కు భారత ప్రభుత్వం కూడా ఒప్పుకుంది. ఇద్దరు అత్యుత్తమ పర్వతారోహకులను ఎంపిక చేశారు. అమెరికా నుంచి కొందరు, భారత్ నుంచి ప్రముఖ పర్వతారోహకుడు కెప్టెన్ మన్మోహన్ సింగ్ కోహ్లీ నేతృత్వంలోని ఒక బృందం సిద్ధమైంది. అరవై ఆరు కిలోల బరువున్న ఆ అణు పరికరాన్ని భుజాలపై మోస్తూ ప్రాణాలను పణంగా పెట్టి వారు నందాదేవి శిఖరాన్ని ఎక్కడం ప్రారంభించారు. వారు శిఖరానికి కొన్ని వందల అడుగుల దూరంలో ఉన్నప్పుడు ప్రకృతి తన ప్రతాపాన్ని చూపించింది. వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. భయంకరమైన మంచు తుఫాను మొదలైంది. గంటకు నూట యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. ఉష్ణోగ్రత మైనస్ ముప్పై డిగ్రీలకు పడిపోయింది. ముందుకు వెళ్లడం అసాధ్యం. ప్రాణాలతో కిందికి రావడమే గొప్ప విషయం. ఆ క్లిష్ట పరిస్థితుల్లో కెప్టెన్ కోహ్లీ ఒక కఠినమైన నిర్ణయం తీసుకున్నారు. అణు పరికరాన్ని అక్కడే ఒక పగులులో భద్రంగా దాచిపెట్టి ప్రాణాలను కాపాడుకోవడానికి కిందికి వచ్చేయాలని నిర్ణయించుకున్నారు. వారు దాన్ని ఒక సురక్షితమైన ప్రదేశంలోనే ఉంచామని భావించారు.
మరుసటి సంవత్సరం పంతొమ్మిది వందల అరవై ఆరు వసంతకాలంలో వాతావరణం మెరుగైన తర్వాత బృందం ఆ పరికరాన్ని వెనక్కి తీసుకురావడానికి మళ్లీ వెళ్ళింది. కానీ అక్కడకు వెళ్లగానే వారికి మైండ్ బ్లాంక్ అయింది. వారు పరికరాన్ని దాచిన ప్రదేశం మొత్తం మారిపోయింది. ఒక భయంకరమైన హిమపాతం ఆ ప్రాంతాన్ని మొత్తం తుడిచిపెట్టేసింది. వారు దాచిన అణు పరికరం, దానితో పాటు ఉన్న ప్లూటోనియం క్యాప్సూల్స్ మంచు కింద ఎక్కడో సమాధి అయిపోయాయి. ఆ పరికరం ఏమైంది? అది ఇప్పటికీ మంచు కింద భద్రంగానే ఉందా? లేక వేడికి మంచును కరిగించి లోయల్లోకి జారిపోయిందా? ఒకవేళ ఆ ప్లూటోనియం క్యాప్సూల్స్ పగలిపోతే? ఈ ప్రశ్నలు అందరినీ భయపెట్టాయి. ఎందుకంటే నందాదేవి నుంచే రిషిగంగ నది పుడుతుంది. అది పవిత్ర గంగా నదిలో కలుస్తుంది. ఒకవేళ ప్లూటోనియం నీటిలో కలిస్తే అది కొన్ని కోట్ల మంది తాగే నీటిని విషపూరితం చేస్తుంది. క్యాన్సర్ వంటి భయంకరమైన రోగాలకు కారణమవుతుంది. ఈ భయంతో భారత ప్రభుత్వం దశాబ్దాల పాటు నందాదేవి సాంక్చురీని మూసివేసింది. ఎవరినీ అటువైపు వెళ్లడానికి అనుమతించలేదు. చాలాసార్లు వెతికినా ఆ పరికరం దొరకలేదు. అది ఎప్పటికీ దొరకకపోవచ్చు. కొందరు శాస్త్రవేత్తలు ఆ పరికరం మంచు కింద లోతుగా కూరుకుపోయి దాని వేడికి అదే ఒక గుహను ఏర్పరుచుకుని భద్రంగా ఉంటుందని అంటారు. మరికొందరు అది ఎప్పుడైనా బయటపడి విపత్తుకు కారణం కావచ్చని హెచ్చరిస్తున్నారు. పంతొమ్మిది వందల డెబ్బైలలో నీటి నమూనాలలో రేడియో ధార్మికత కనిపించిందని వార్తలు వచ్చినా ప్రభుత్వం వాటిని ధృవీకరించలేదు. ఈ సంఘటన జరిగి యాభై సంవత్సరాలు దాటిపోయింది. అయినా నందాదేవి తన కడుపులో ఒక అనుభూతాన్ని దాచుకునే ఉంది. మనిషి యొక్క అత్యాశ, సాంకేతిక అహంకారం ప్రకృతి శక్తి ముందు ఎంత చిన్నవో చెప్పడానికి ఈ ఘటనే ఒక ఉదాహరణ. ఆ అణురహస్యం ఎప్పుడు బయటపడుతుందో, లేక ఎప్పటికీ హిమాలయాల మంచు పొరల కిందే సమాధి అయి ఉంటుందో కాలమే నిర్ణయించాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్లో చెప్పండి. మరిన్ని ఇంటరెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.